Chivatam kalavedikanu వీక్షిస్తున్నటువంటి రసజ్ఞులైన శ్రోతలకు హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తూ నేను మీ గీత మహాలక్ష్మి. ఈరోజు ఓనమాలు అనే కవితను వింటున్నారు. ఓనమాలు అంటే పిల్లలకు మొట్టమొదటి చేయించే అక్షరాభ్యాసంలో ఓం నమః శివాయ సిద్ధం నమః అని పలకపై రాసి పిల్లల చేత దుద్దించటం మన హైందవ సంస్కృతిలో ఒక భాగం. ఆ ఓం నమః శివాయ సిద్ధం నమః అనే అక్షరాలే ఓనమాలుగా పరిగణించబడ్డాయన్నది సత్యం. విద్యను అభ్యసించటం ద్వారా మనిషి వ్యక్తిగతంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎంతో అభివృద్ధి చెంది ఉన్నత శిఖరాలు సాధించటంలో సహాయపడుతుంది. అన్ని రంగాలలోనూ నైపుణ్యాన్ని సాధించవచ్చు. అజ్ఞాన తిమిరాలను పారద్రోలి చైతన్య కాంతులను ప్రసరింపచేయనది చదువు మాత్రమే. మనల్ని నిరంతరం అంటిపెట్టుకునుండే నిజమైన ఐశ్వర్యం చదువు. దొంగలు దోచనిది, దొరలు ఎత్తుకుపోనిది, తరగని నిధి చదువు. అందుకే అదే అసలైన ఐశ్వర్యం. ఇప్పుడు తన స్వహస్తాలతో రాసుకున్నటువంటి ఓనమాలు అనే కవితను మనకు చదివి వినిపిస్తున్నారు శ్రీ ఈడిగ ముద్దరంగప్ప గారు. పద్య గేయ వచన కవివర్యులు, విశ్రాంత ఉపాధ్యాయులు, అమరాపురం, శ్రీ సత్యసాయి జిల్లా. విందామా మరి? రండి.
ఓనమాలు ఓరిమి తోడను నేర్వగ ఓనమాలు మానవ జీవన సంగ్రామ ఆయుధాలు. ఓర్పుకు నేర్పుకు అక్షయ తూణీరాలు మాగాణియే కదా ధాత్రిని అక్షరాలు. ఓహటము వలదు ఓరంత ప్రొద్దు అంబరమే కావాలి నిజమైన హద్దు. ఓల్లము నిజమైన ఓషధిగా ముద్దు అహము వలదు నేర్వ ఓనమాల సద్దు. క్షరము కానిదే లోకమున అక్షరం వర్ణమాల పర్యాయమే ఓనమాలు. క్షామము తొలగించు మార్గం అక్షరం వరించు క్షేమమున కదే ఆనవాలు. ఓనమాల నిజ రూపమే ఐశ్వర్యం దిద్ది చూడు కలుగజేయునాశ్చర్యం. ఓలలాడు మనసు కదా ఐశ్వర్యం దినదినాభివృద్ధి చెందుటాశ్చర్యం. అందుకే అందరూ భువిలో ఓనమాలు నేర్చుకోవాలి, ఆనవాలు నిలిపిపోవాలి. శుభం భూయాత్.
విన్నారు కదా, శ్రీ ఈడిగ ముద్దరంగప్ప గారు చదివినటువంటి కవిత ఎలా ఉందో మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని ఆశిస్తూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.